హాయ్ గాయ్స్, మొన్న మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చిన కదా కందికాయలు, అవి ఇప్పటి వరకు ఉడకబెట్టకుండా తినబెట్టకుండా అట్లనే మురగబెట్టిన ఫ్రిడ్జ్లో. ఏం చేద్దాం, ఈరోజే టైం వచ్చింది అనుకోని ఇక గబగబా తీసేసిన. ఇక ఫ్రిడ్జ్ ఓపెన్ చూడంగానే గుర్తుకొచ్చింది, తీసి క్లీన్ చేసి ఇట్లా కుక్కర్లో పెట్టేసిన. లిమిటెడ్గా వాటర్ అయితే చూసుకున్నాను. త్రీ టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ వేసుకొని ఇక గ్యాస్ స్టవ్ ఆన్ చేసేసి అయితే కుక్కర్ అయితే దబ్బున పెట్టేసిన. ఆత్రం ఆత్రంలో ఎప్పుడెప్పుడు తినాలా అని ఇక్కడైతే ఫోర్ టు ఫైవ్ విజిల్స్ ఇలా వచ్చేసరికి బంద్ చేసేసిన. బంద్ చేసేసి ఇట్లా గాలి పోయిందా లేదా అని చెక్ చేసేసిన. మొత్తం ఓపెన్ చేసి అందులో ఉన్న వాటర్ మొత్తం వంపేసిన సింక్లోకి. ప్లేట్లు అయితే తీసుకొని ఇక నా ఆతృత చల్లగా ఉండా అది చూసానే తినాలే కదా, నేను వేడి వేడిగా ఉన్నాయని తెలిసి కూడా వేడి వేడి నోట్లో వేసుకొని కింద ఎట్లా పడ్డది చూడు. ఇక నా కొడుకుకి ఇవ్వకుండా తింటున్నాను అనుకోకండి అబ్బా మీరు, నా కొడుకుకైతే ఇస్తున్నా. ఇక్కడ మా కొడుకు కూడా ఉఫ్ ఉఫ్ అనుకుంటూ తింటుండే, ఎందుకంటే వేడిగా ఉన్నాయి కాబట్టి. ఇంట్లో సరుకులు ఏం లేవని నేను మా ఆయన మా కొడుకు అయితే ముగ్గురం అయితే బయటికి వెళ్తున్నాము. ఎందుకంటే కిరాణా షాప్కి వెళ్తున్నాము. ఇక్కడ కిరాణా షాప్కి వెళ్ళినాము. నా కొడుకు నేను మా ఆయన ముగ్గురం వెళ్ళేసి ఇక్కడైతే మా ఆయన ఏమేమి సరుకులు లేవో అన్నీ తీసుకుంటున్నాడు. అది అయ్యేటట్టు లేదు కానీ నేను నా కొడుకు ఇద్దరం కలిసి అయితే ఇక్కడ స్నాక్స్ మెక్కుతున్నమాట. ఇద్దరం ఏం పని బాట లేదు కదా, ఇప్పిస్తుంటే తింటున్నాము. అయ్యో రామ, ఏంది అయ్యా ఇది సంచి సంచి తీసుకొచ్చిండు, పెద్ద డిమార్ట్ లెక్కనే బిల్ చేసిండు మా ఆయన అనుకుంటున్నాను.
లేలో.
ఇంటికెళ్ళి చూడాలి ఏమేమి తీసుకుండో. హుష్ అయ్యో ఆశీర్వాద్ అట్ట five K Gs Marigold biscuits, Sunsilk shampoos, bread packet, Surf packet, sugar, jaggery, పెసరపప్పు, కందిపప్పు, కొంచెం దొడ్డు రవ్వ అయితే అన్నీ తీసుకుండు మా ఆయన. అయితే పెద్ద బిల్లు వేసిండు. ఎంత అయిందంటే నీకెందుకు అంటుండు. సర్లే పోన్లే అని అంకుల్ రెండు ఎంటీ బాక్సెస్ ఇచ్చిండట, అవి కూడా ఇచ్చిండు. అవును, మీరు ఎప్పుడైనా మీ పిల్లలకి ఇవ్వకుండా ఇట్లా ice cream తిన్నారా అబ్బా? నేను చూడు ఫస్ట్ నా కడపే చూసుకున్నా, మా కొడుకు ఇవ్వకుండా పాపం ఏడుస్తుండు.